లోపలికి సెల్ ఫోన్ not allowed sir.
Pamphlet చూపించాను.
నాలుగు వందల పద్నాలుగు.
వదిలేయడం వెంటనే
Nine seventy two.
ఓటును సద్వినియోగపరుచుకుని మీ ఉద్దేశాలను ప్రతిబింబించేసే ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం, అలాగే సరైన ప్రతినిధి ఎన్నుకోవడం, సమ సమాజ స్థాపన కోసం, సమాజంలో ఉన్న వ్యత్యాసాలను తొలగించడం కోసం, అలాగే సామాజిక న్యాయం చేయకూడదు చేయడం కోసం వినియోగించవలసిన అతి పవిత్రమైన సాధనం ఓటు. ఆ ఓటుని మరి సద్వినియోగపరుచుకుంటే మీ ఓటుని మీరు సద్వినియోగపరుచుకున్నట్టు అవుతుంది, లేదా మీ ప్రజాస్వామ్యాన్ని, మీ ఉన్న స్వాతంత్రాన్ని మీరే హత్య చేసినట్టు అవుతుంది. మరి చాలామంది ఆ, కుర్రాళ్ళకి ఇప్పుడు ఒక ఓటు హక్కు వచ్చింది, మొదటిసారి ఓటు వేసే ఆ, హక్కు వచ్చింది. సో ముఖ్యంగా వాళ్ళకి నేను అందరికీ ఒకటి రాష్ట్ర భవిత భవిత కోసం, వాళ్ళ భవిత కోసం, అదే భావితరాల భవిత కోసం నేను కోరుకునేది ఒకటి, అందరినీ ఆ, సరైన నిర్ణయం తీసుకోమని. మీ ఇది మీరు వేసే ఓటు మీ మీకోసం, మీ రాష్ట్రం కోసం, అలాగే భావితరాల భవిత కోసం. సో అందరూ ఆలోచించి సరిగ్గా మీ ఓటును వినియోగించుకోవాల్సిందిగా, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించవలసిందిగా నేను కోరుకుంటున్నాను.
మీ విజయావకాశాలు ఏ విధంగా ఉన్నాయి సార్?
బ్రహ్మాండంగా ఉంది, తెలుస్తుంది జనాలు ఎక్కడికి వెళ్ళినా స్పందన చాలా బాగుంది.
సార్, మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం సార్?
ఎందుకంటే రాష్ట్రం అధోగతి పాలైపోయింది. సో వాళ్ళు పార్టీ పార్టీకి తోడుగా వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ అందరు కూడా బయటికి వచ్చారు. ఆ, బ- నా- నా- మొత్తం అందరుగా, ఆ, కేవలం ఆ, మామూలు ఓటర్లే కాకుండా ఈ ఉద్యోగస్తులు అయితే అందరిలో కూడా చాలా ఆ, ఒక మా- మార్పు ఉంది, చాలా తేడా ఉంది. తప్పకుండా ఆ, మా తెలుగుదేశాన్ని గెలిపిస్తారని విశ్వసిస్తున్నాను.
హ్యాట్రిక్ మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్?
గెలుస్తారు తప్పకుండా. ఆ?
హ్యాట్రిక్ మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తాం?
మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఏ, పోయినసారి కంటే ప- మొదటిసారి కంటే రెండోసారి ఎక్కువ ఇచ్చారు, రెండోసారి కంటే ఈసారి ఇంకా మూడోసారి ఇంకా ఎక్కువ ఇస్తారు నాకు. ఇంకా మీ ఓటును వినియోగించుకోవాల్సిందిగా. సో వాళ్ళు పార్టీ పార్టీకి తోడుగా వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ అందరు కూడా బయటికి వచ్చారు. ఆ,